Hi viewers, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి దాదాపుగా 6 నెలలు పూర్తి చేసుకుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ 6 అనే విధంగా 6 బలమైన హామీలు ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా 1, 2 ఇప్పటికే అమలు అవడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మహిళలకి ఉచిత బస్సు ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని రేపు రాబోయే సంక్రాంతి అంటే 2025 సంక్రాంతి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ప్రతి ఏరియాలో కూడా ఆర్టీసీ బస్సు అనేది మహిళలకి ఉచిత ప్రయాణం అనేది కల్పించబడుతుంది అనేటట్టు అఫీషియల్గా గన్నవరం ఎమ్మెల్యే అయిన యార్లగడ్డ వెంకట్రావు అయితే ఆయన ప్రత్యేకించి ఆయన ఫేస్బుక్లో ఒక పోస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఆయన ఆల్రెడీ గన్నవరానికి ఎమ్మెల్యే కాకుండా ప్రభుత్వ చీఫ్ విప్ కింద ఉన్నారు కాబట్టి ఆయన ఫేస్బుక్లో ప్రత్యేకించి సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్టర్ రూపంలో తయారు చేసి ఈ పథకం గురించి పూర్తి వివరాలు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వచ్చి 6 నెలలైనా కూడా ఈ ఉచిత బస్సు ఏదైతే ఉందో దీనిని కొంత పక్కకు పెట్టినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకు అని అంటే కీలకంగా చూసుకుంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఇటుపక్క కర్ణాటక రాష్ట్రంలోని ఆల్రెడీ అక్కడ అమలులో ఉంది. కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల దాదాపుగా నెలకి 250 కోట్లకు పైగా ఆర్టీసీకి గండిపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ భారాన్ని ఏ విధంగా తగ్గించాలి, ఆ భారాన్ని ప్రభుత్వం ఏ విధంగా తగ్గించి ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ ఉచిత బస్సు ఏదైతే ఉందో మహిళలకి దానిని అమల్లోకి తీసుకొచ్చే విధంగా కొన్ని రూపకల్పనలు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇటు తెలంగాణ రాష్ట్రంలోనే కానీ ఇటు కర్ణాటక రాష్ట్రంలోనే కానీ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం జరుగుతుంది, ఆటో డ్రైవర్లకు ఎంత నష్టం జరుగుతుంది, ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఒక అంచనా వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ సంక్రాంతి నుంచి కూడా ఈ మహిళలకి సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా అమల్లోకి తీసుకురావడం, మెయిన్గా కీలకంగా చూసుకుంటే ప్రతి చోట కూడా బస్సుల కొరత ఎక్కడైతే ఉందో అవన్నీ కూడా బస్సులు పెంచే విధంగా ఇంకా కొత్త బస్సులు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇంకా కీలకంగా చూసుకుంటే ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ కుటుంబ పోషణ ఏదైతే ఉందో అంటే వాళ్ళ జీవనాధారం ఏదైతే ఉందో అది కోల్పోకుండా ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకొని ఒక నివేదిక కమిటీ ఆధారంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కూడా ఆల్రెడీ ఉచిత బస్సు ఎక్కడ ఎప్పుడు అనేటట్టు చాలా విమర్శలు అయితే రావడం జరుగుతుంది. ఫైనల్ గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అనేది మహిళలకు ఏదైతే హామీ ఇచ్చిందో ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి దానిని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇవి సిటీ ఏరియాలో ఉంటాయా లేదంటే డిస్టిక్ లెవెల్లో అంటే రూరల్ ఏరియాస్లో ఉంటాయా అనేది వాటి గురించి ఇంకా పూర్తి సమాచారం అవుతుంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించేటట్టు అవకాశం కల్పిస్తారా, కేవలం జిల్లాల వరకే ప్రయాణించేటట్టు అవకాశం కల్పిస్తారా అనేది అయితే చూడాలి. గతంలో కూడా ఈ ఉచిత బస్సు మీద అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలిసింది. ఖచ్చితంగా ఇందులో అర్హులు ఎవరు అని చూసుకుంటే దాదాపుగా 18 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీనికి అర్హులు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ అనర్హులు ఎవరైనా మనం చూసుకుంటే కీలకంగా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఎవరైతే ఇక్కడ ఉంటారో వాళ్ళెవరికీ కూడా ఈ ఉచిత బస్సు అనేది అందుబాటులో ఉండదు, వాళ్ళకి ఈ అవకాశం దక్కదు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఎవరైతే మహిళలు ఆ ఉచిత బస్సుల్లో ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఒక టికెట్ అనేది నార్మల్గా ఇంతకు ముందు ఎలా ఉండేదో సేమ్ అదే విధంగా కూడా ఇప్పుడు కూడా అలాగే టికెట్ అనేది రేస్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ క్లియర్గా ఎవరి ఆధార్ కార్డు వాళ్ళు కండక్టర్ చూపించినట్లయితే దాన్ని చూసి ఒక టికెట్ అనేది కొట్టడం జరుగుతుంది. ఆ టికెట్ అనేది ఎప్పుడైతే బయటకు వచ్చిందో దానికి సంబంధించి అదొక జీరో టికెట్ కింద వాల్యుయేషన్ అయ్యి ఈ టికెట్ మీద డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం తరపు నుంచి కూడా చెల్లించబడతాయి. ప్రభుత్వం తరపు నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఇటు ఆర్టీసీ సంస్థకైతే అవి చెల్లించబడతాయి అనేటట్టు ఒక నిబంధన అయితే ఉంది. అంటే ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా సరే మహిళలు ఖచ్చితంగా తమ పాకెట్లో ఒక ఆధార్ కార్డు పట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఆ బస్ కండక్టర్ చూపించినట్లయితే ఆ ఆధార్ కార్డు చూసి బస్ టికెట్ అయితే మీకు కొట్టడం జరుగుద్ది. ఆ తర్వాత ఆ టికెట్కి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం నెలవారీగా ఇంత గుత్త మొత్తంలో అయితే ఆర్టీసీకి అయితే చెల్లించడం జరుగుతుంది. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా మహిళలకైతే పెద్దపీట వేసే విధంగా, మహిళలకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ముందుగా చూసుకుంటే పెన్షన్లు ఏవైతే హామీలు ఇచ్చారో అవి కానీ, రెండోది చూసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారో అవి కానీ, ఆ తర్వాతగా కీలకంగా చూసుకుంటే ప్రతి మహిళకి కూడా ఉచిత బస్సు అని ఏదైతే చెప్పారో దాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇలా 6 హామీలు కూడా పూర్తి చేసే అవకాశం అయితే కనబడుతుంది. 6 నెలల్లోనే కీలకంగా మెయిన్ మెయిన్ హామీలన్నీ కూడా సూపర్ 6లో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో మిగిలిన కొద్ది హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా అమలు చేస్తారు, వాటికి బడ్జెట్ని ఏ విధంగా అంచనా వేస్తారు, దానికి సంబంధించి ఒక నివేదిక అనేది కూడా రెడీ అవుతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ కూటమి పార్టీ ఇచ్చిన హామీలను ఒకవైపు ఎదరకు దూసుకుపోతూ రెండో వైపు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క మహిళలకి కూడా ఇది ఒక శుభవార్తను మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క మహిళకి కూడా సంక్రాంతి నుంచి ఉచిత బస్సు అయితే సదుపాయం కల్పిస్తున్నట్టు కూటమి ప్రభుత్వం అయితే మెయిన్గా గన్నవరం ఎమ్మెల్యే అయిన యార్లగడ్డ వెంకట్రావు అయితే ప్రత్యేకించి తన సోషల్ మీడియా అఫీషియల్ అకౌంట్లో అయితే ఈ పోస్ట్ అనేది పెట్టడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో అది మొదలవుతుందని మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఈ పథకం మీద మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా తెలంగాణలోనే కానీ కర్ణాటకలో కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా ఉంది, దానివల్ల ప్రభుత్వానికి నష్టమా ప్రజలకు నష్టమా అనేది చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.